హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చేస్తున్న పప్పు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అలాగే చింత చిగురు పప్పు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్ నేను. ఇక నేను వచ్చి ఒక కప్పు ఎర్ర కందిపప్పు, ఒక కప్పు మినపగుళ్ళు, అలాగే హాఫ్ కప్పు చాయ్ పెసరపప్పు. మీ దగ్గర ఏ పప్పు ఉన్నా పర్లేదు, మినపప్పు పొట్టుపప్పు అయినా పర్లేదు ఫ్రెండ్స్, ఏమి బాగుంటుంది టేస్టు. పొట్టుపప్పు అయినా పర్లేదు, పెసరపప్పు. అలాగే నేనైతే ఈ మూడు రకాల పప్పులు తీసుకున్నా. ఈ మూడు ఒక పప్పు ఎక్కువ ఒక పప్పు తక్కువ కాదు, రెండు మూడు సమానంగా తీసుకున్నా. కానీ మినపప్పు జిగురు ఉంటుంది, అందుకని కొంచెం పెసరపప్పు తక్కువ వేసుకున్నా ఫ్రెండ్స్ నేను. ఉత్తు మినపప్పు కూడా బాగుంటుంది టేస్టు. లాస్ట్లో టమాటాలు వేసుకుంటే అది కూడా బాగుంటుంది. నేను అది కూడా ఒకసారి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇక ఇది వాటర్ పోసుకుని 5 నిమిషాల పాటు నానిచ్చి, ఇక దీనికోసం అయితే మనం మంచినీళ్ళు వేసుకుని 2 గ్లాసులు ఓన్లీ పప్పును ఓన్లీ విజిల్ పెట్టేసి స్టవ్ అంటించుకొని 3-4 విజిల్ వేయించుకోండి. పప్పు బాగా ఉడికాక విజిల్ వచ్చాక ఇంకా కుక్కర్ విజిల్ వచ్చాక కుక్కర్ అయితే పక్కన పెట్టేయలే, విజిల్ అయిపోయాక ఫ్రెండ్స్. అలాగే నేనైతే చింత చిగురు క్లీన్ చేసుకుంటున్నా. చింత చిగురులో చిన్న చిన్న కాడలు ఉంటాయి. ఇవి చింత చిగురు ఫ్రెండ్స్, మా పిన్ని ఊరలు తెచ్చింది. ఇంకా మా బాబాయ్ వాళ్ళు హైదరాబాద్ నుంచి ఆంధ్ర అయితే వచ్చేసారు, గృహప్రవేశం ఉందని. ఇంకా నేనైతే నైట్ వాళ్ళు వెళ్ళినప్పుడు నేను కొద్దిసేపు ఉన్నాను అక్కడ. ఇక నాకైతే చింత చిగురు ఉందమ్మా పట్టుకెళ్ళు అంటే, సరే పిన్ని నేనైతే తీసుకుంటా, నేను వండుతా అని నేను తీసి తెచ్చుకున్నా ఫ్రెండ్స్. అలాగా మంచి రెసిపీ అయితే మీ ముందుకు తెచ్చా. ఇక చింత చిగురు పప్పుతో ఎప్పుడు వండుకునే కాంబినేషన్ కాకుండా డిఫరెంట్గా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఇక చింత చిగురులో చిన్న చిన్న పుల్లలు లాంటివి తీసేసుకొని క్లీన్ చేసుకున్నా నేను. ఇక చింత చిగురిని బాగా కడిగేసుకోవాలి. ఒకసారి నీటిలో పోసుకొని జాలీలో పెట్టుకోవాలి. అది చేతికి రాదు ఫ్రెండ్స్, ఎందుకంటే అడుగున ఇసుక లాంటిది ఉంటుంది. ఒకవేళ ఆ ఇసుక అనేది జాలీలో పోతుంది ట్యాప్ కింద పెట్టి జాలీ చేయడంతో. అలాగే నేనైతే జాలీలో వేసుకున్న లాస్ట్లో ఇంకా చేతికి అంటుకుంటుంది, ఇంకా చేయి నిండా రాలుతలేదు. ఇక అయితే పప్పు అయితే ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక పప్పు మినపగుళ్ళు, కందిపప్పు, పెసరపప్పు జస్ట్ ఇలా ఉంటుంది పోసు పోసులాగా. ఇది కొంచెం లైట్గా జిగురుగా ఉంటుంది. ఇందులోనే కొంచెం వాటర్ పోసుకొని పప్పు గుత్తి పెట్టకుండా గట్టితో ఇట్లా మెలిపండి. జస్ట్ ఇలా 2 సార్లు మెలిపండి. జస్ట్ మలిపితే మరీ ఎక్కువ మెలపొద్దు, 2-3 సార్లు అనండి చాలు. ఇలా పోసు పోసు కింద ఉంటుంది. ఇక మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇంక ఇదైతే తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇంకా పప్పు ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ ఉట్టి పప్పు వాటర్ వేసి ఉడకబెట్టాక మళ్ళీ 2 గ్లాసులు కానీ 1 గ్లాస్ కానీ వాటర్ పోసుకోండి. పప్పును చూసి జస్ట్ ఇలా అంటే సరిపోద్ది. ఇలా కొంచెం చిక్కగా కొంచెం లూజుగా ఉంటే చాలు, మరీ ఎక్కువ పలసం చేసుకోవద్దు వద్దండి. ఇక ఫస్ట్గా కళాయి పెట్టుకుని స్టవ్ అంటించుకొని ఆయిల్ పోసుకుని కొంచెం నెయ్యి పోసుకుంటా.
మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి. వేడయ్యాక అలాగే నేనైతే వెండిమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర ఫస్ట్ ఆయిల్ హీట్ అయ్యాక అలాగే వెల్లుల్లి రబ్బలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, చిన్న టమాటా, కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఇవన్నీ తాలింపు అయితే వేసుకుంటా ఫ్రెండ్స్. ఉల్లిపాయ అయితే వేయలేదు నేను, ఉల్లిపాయ వేసుకోకండి, ఓన్లీ వెల్లుల్లిపాయలు వేసుకొని ఫస్ట్ వెల్లుల్లిపాయ దోరగా వేగాక బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపిండి, ఒక నిమిషం పాటు వేగనివ్వండి. వేగాక అప్పుడే టేస్ట్ ఉంటుంది పప్పు అనేది. వెల్లుల్లిపాయ బాగా గోరగా వేగాక వెల్లుల్లిపాయ చిటపటలాడాక బాగుంటుంది ఇది ఆయిల్ నెగించడం వల్ల. అలాగే ఆవాలు, జీలకర్ర, వెండిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకొని ఆవాలు చిటపట అన్నాక ఆయిల్లో బాగా వేగాలి. జీలకర్రని చిటపట అన్నాక ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయ కొంచెం నల్లగా వేగేటట్టు చూసుకోండి ఫ్రెండ్స్, మరీ నల్లగా కాదు, కొంచెం నల్లగా వేగేటట్టు చూసుకోండి. అలాగే టమాటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై అవనండి. ఒక్కసారి కలిపేసుకొని వేగనండి. టమాటా బాగా మెత్తగా అయ్యేటట్టు కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. అలాగే ఫ్రెష్గా కరివేపాకు వేసుకోండి ఒక 3 రెమ్మలు. ఒకసారి కలిపేసుకుని ఇంగువతో తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అలాగే పప్పుకైనా, రసమైనా, పులిహోరకైనా ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుంది. సాంబార్కైనా చాలా సూపర్ ఉంటుంది. నేను ఎప్పుడు డైలీ అయితే ఇంగువ పప్పుచారుకి, చారులకి ఇంగువ అయితే వాడతా ఫ్రెండ్స్, టేస్ట్ బాగుంటుంది. ఇక టమాటా ఇలా మెత్తగా అయ్యాక ఎండుమిరగాయ కొంచెం నల్లగా వేగాక కొంచెం ఒకసారి కలిపేసుకొని మళ్ళీ పసుపు, కారం వేసేసుకొని బాగుంటుంది. ఇక కొంచెం నేనైతే ధనియాల పొడి అయితే వేసుకోలేదు ఫ్రెండ్స్, ఇదే చింత చిగురు పప్పు మాల. పసుపు వేసుకున్న తగినంత, అలాగే కారపొడి వేసుకున్న రెడ్ చిల్లీ. మీకు ఇష్టం ఉంటే ధనియాల పౌడర్ వేసుకోండి, లేదా కొంచెం లెమన్ కూడా పిండుకోండి. నేనైతే ఇదేం పిండలే, టమాటా వేసుకున్నా, ఓన్లీ చింతకూర వేసుకున్నా. ఇక పసుపు, ఉప్పు, కారం, తాలింపు దినుసులు మాత్రమే ఫ్రెండ్స్. అలాగే చిటికుడు ఇంగువ లాస్ట్లో.
ఇంగ వేసుకున్న తాలింపు చాలా బాగుంటుంది. ఇక ఫైనల్గా రెడీ పోపు అయితే ఇక దగ్గరికి వచ్చేసింది ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి మీకు ధన్యవాదాలు పేరు పేరున. నా వీడియో చూసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్, వెళ్ళిపోకండి అలాగా. ఇక షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి తెలుగు ఛానల్. ఇంకా చింత చిగురు అయితే వేసుకున్నా ఫ్రెండ్స్ నేను. ఆయిల్ నెగడం వల్ల చింత చిగురు అనేది కొంచెం ఆకంతా మగ్గి పులుపు అంతా దిగుతుంది. ఇక చింత చిగురు చాలా బాగుంటుంది పప్పు, మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ వేసుకోండి, చిన్న లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్లీజ్ రిక్వెస్ట్. ఇక చింత చిగురు బాగా మగ్గాక టమాటా పులుపు అనేది దిగి మీకు ఇష్టం ఉంటే ధనియాల పొడి వేసుకోండి. అలాగే నేనైతే ఉప్పు పసుపు కారం వేసుకున్నా. ఇక ధనియాల పొడి నేను వేసుకోలేదు. మీకు ఇష్టం ఉంటే లాస్ట్లో పులుపు చాలపోతే లెమన్ కూడా పిండుకోండి లైట్గా. ఇలా నేను తాలింపులో పప్పు అయితే వేసేసుకొని ఒక నిమిషం పాటు స్టవ్ మీద ఉడకనివ్వండి. ఇక అయితే ఉప్పు అయితే ఇప్పుడు వేసుకుంటా ఫ్రెండ్స్. నేను ఉప్పు అయితే వేయలే ఫస్ట్ నుంచి, నాకు తగినంత ఉప్పు అయితే వేసుకున్నా. ఉప్పు వేసుకొని చెక్ చేసుకోండి, నాకైతే సరిపోయింది. ఇక చింత చిగురు పప్పు రెడీ. వేడి వేడి పప్పు, వేడి వేడి రైసు, సూపర్ ఉంటుంది కాంబినేషను. తగినంత ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నా. ఇక ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుంది. ఆల్రెడీ స్మెల్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక సూపర్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఇక పప్పు, మినపగుళ్ళు, అలాగే పెసరపప్పుతో నేనైతే కర్రీ వండినా, చాలా బాగుంది. చింతచిగురు పప్పు, ఇక వేడి వేడి రైసు, ఆవకాయ పచ్చడి, ఆంధ్ర స్టైల్ ఆవకాయ పచ్చడి. అలాగే మా అత్తమ్మ పంపించింది మాకు. మేము హైదరాబాద్లో ఉంటాం కదా, అందుకు మా అత్తమ్మ పచ్చడి పెట్టినప్పుడు అలా పంపిస్తుంది. ఇక పచ్చడి అంటే మాకు చాలా ఇష్టం. అలాగే వావ్ సూపర్ ఉంది, తప్పకుండా ట్రై చేయండి, మీరు కూడా మిస్ అవ్వకండి టేస్ట్.